ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది ఓ నెల రెండు వందలు ఎక్కువ రెండు వందల తక్కువ ఇది ప్రతి నెల ఆదాయం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగస్తుల జీత భత్యాలు పెన్షన్లు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఏదన్న అనుకోండి మీకు ప్రతి నెల జీతబత్యాలు ఇవ్వడానికి ఆరు వేల ఐదు వందల కోట్లు పోతున్నాయి ఇంకొక ఆరు వేల ఐదు వందల కోట్లు అయ్యగారు చేసిన అప్పులకు తప్పులకు ప్రతి నెల పద్ తారీఖు లోపల ఘటాల్సి వస్తుంది ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిండు కాళేశ్వరం లాంటి తప్పులు చేసిండు ఈ రెండింటి కలిపి ఈ అప్పులకు తప్పులకు కలిపి ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు నచ్చినా నచ్చకపోయినా ఆయన నాకు ఇచ్చిన నజరాన అంటే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నేను అప్పులో కట్టాల్సిందే నేను ఒక పూట ఉపాసం పండిన బ్యాంకులు రిజర్వ్ బ్యాంకులు పడంగానే వాళ్ళే కూర్చుకుంటారు నన్ను అడగను కూడా అడగను ఇది ఒక డబ్బా నా ఆదాయం ఇందులో ప్రతి రూపాయి అడగనే మొదటి తారీఖు నుంచి పది తారీఖు లోపల ఈ అప్పులు ఇచ్చిన బ్యాంకులు రిజర్వ్ బ్యాంకు నుంచి అటు నుంచి అటే తీసుకొని పోతారు ఆరు వేల ఐదు వందలు అటువైనాయి మీరు మా బంధువులు ఆత్మ బంధువులు కాబట్టి ఆరు వేల ఐదు వందల కోట్లు మీ ఉద్యోగస్తులెక్కిస్తున్నా పదమూడు వేల కోట్ల రూపాయలు అయిపోయినాయి ఇక నా దగ్గర ఎంత మిగిలిందంటే ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు ఇక నేను మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లల్లా సాది ముబాలకు కళ్యాణ లక్ష్మి పెన్షను రైతు రుణమాఫీ రైతు భరోసా ఇట్లా పాతిక ముప్పై ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయి ఇవి కాకుండా అర్థాంతరంగా ఆగిపోయిన కాళేశ్వరం కట్టాలి కూలిపోయిన శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ని కట్టాలి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టాలి రీజనల్ రింగ్ రోడ్కు నిధులు ఇవ్వాలి ఈ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేయాలన్నా కూడా ఇందులో నుంచి అది ఇవ్వాలి ఇక నాకున్న వెసులుబాటు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు నేను ఇచ్చిన గ్యారెంటీలు కానీ అంతకుముందు నుంచి వచ్చిన వారసత్వం కానీ ఇవన్నీ కలిపితే నాకు ఇంకొక పద్దెనిమిది వేల కోట్లు కావాలి వాస్తవంగా ఆయన కాంట్రాక్టర్లకు అగ్రిమెంట్లు చేసిండు ఆయన కమిషన్లు తీసుకొని ఆయన వెళ్ళిపోయాడు ఇవాళ వాళ్ళ పేమెంట్లు నేను వచ్చి కూర్చున్నప్పటికీ నలభై రెండు వేల పేమెంట్లు బకాయిలు పెట్టిపోయాడు ఒక కా ఈ కాంట్రాక్టర్లకి ఇక విద్యుత్ శాఖ ఇవాటి మళ్ళీ పక్కన పెట్టాలి అట్లా నేను మినిమం వెల్ఫేర్ ఉన్న వాటిని ఒక మాదిరిగా నడపాలంటే నాకు ఇరవై రెండు వేల కోట్లు కావాలి ఇరవై రెండు వేల కోట్లు నాకు వస్తే ఇప్పుడున్న కమిట్మెంట్స్ ఏదైతే వెల్ఫేర్లో ఇప్పుడు నేను చెప్పిన రైతు భరోసా కావచ్చు లేకపోతే ఆర్టీసీ బస్సు కావచ్చు లేకపోతే ఉచిత కరెంటు కావచ్చు ఇంటికి సిలిండర్ కావచ్చు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇట్లా ఇవన్నీ కలిపితే ఇరవై రెండు వేలు కావాలి ఇరవై రెండు వేలు అంటే పదమూడు వేలు ఇవి తీసేస్తే తొమ్మిది వేల ఉంటే నేను ఇవన్నీ సమన్వయం చేయగలుగుతా పదిహేను తారీఖు లోపల ఇంకొక ఎనిమిది వేల కోట్లు ఉంటే ఈయన కాంట్రాక్టర్లకు పెట్టిపోయిన అప్పులకు బిల్లులు కట్టాలి ఆ బిల్లులు పక్కన పెట్టినా కూడా తొమ్మిది వేలు వాళ్ళకి తొమ్మిది వేలకు నాకు ఐదు వేల ఐదు వందలు ఉన్నాయి అందుకే ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే ఒక రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే ఓ రోజు షాది ముబారక్ పెండింగ్ పెడితే రోజు కళ్యాణలక్ష్మి పెండింగ్ పెడితే అంటే ఓ నెల పాల పైసలు ఇచ్చి ఇంటికి రాయి ఓ నెల ఇంటికి రాయి ఇచ్చేసి పిల్లల ఫీజులు బకాయిలు పెట్టి పిల్లల ఫీజులు ఒక నెల కట్టి ఇట్లా రొటేషన్ చేసే పని జరుగుతుంది